ఇన్స్పెక్టర్ దర్శన్తో నీ భార్య ఎక్కడా అని అడుగుతూ ఉంటే దర్శన్ చాలా కోపంగా నాకు తెలీదు తెలీదు అని అరుస్తూ ఉంటాడు. దర్శన్ అలా అరిచేసరికి ఇన్స్పెక్టర్ నవ్వుతూ ఇక దర్శన్పై చేయి చేసుకుంటాడు. అలా కొట్టేసరికి ఆనంద, దర్శన్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇన్స్పెక్టర్ ఏంటి మీ దౌర్జన్యం అని ఆనంద అంటూ ఉంటుంది. మరి లేకపోతే ఏంటి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆనంద విశ్వనాథం దగ్గరికి వచ్చి, అన్నయ్య శరణ్యను ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది, దర్శన్ మీద పెట్టిన కేసును వెనక్కి తీసుకోండి ప్లీజ్ అని ఇద్దరు కూడా చేతులు జోడించి విశ్వనాథంకు దండం పెడుతూ ఉంటారు. ఇక దర్శన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఆనంద అలా చేతులు జోడించి దండం పెట్టేసరికి విశ్వనాథం సరే కేసును విత్డ్రా చేసుకుంటాను అని విశ్వనాథం ఒప్పుకుంటాడు. ఇక ఇన్స్పెక్టర్ కేసు విత్డ్రా చేసుకుంటున్నారు కదా, మీరు ఇక వెళ్ళండి అని ఆనంద అంటూ ఉంటే, లేదు శరణ్య తిరిగి ఇంటికి వచ్చే వరకు ఈ కేసు పోదు అని ఇన్స్పెక్టర్ అనేసరికి ఆనందకు కోపం వచ్చి ఏంటి మీ దౌర్జన్యం అని అంటూ ఉంటుంది. ఏంటి నాదా దౌర్జన్యం అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఈయన పెట్టిన కేసు విత్డ్రా చేసుకున్నారు, కానీ మీ అబ్బాయి మీద ఇంకో బలమైన కేసు ఉంది అని ఇన్స్పెక్టర్ అనేసరికి ఆనంద, దర్శన్ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఆ కేసు ఉన్నంత వరకు దర్శన్ ఇక నిరపరాధే, తనని అరెస్టు చేయాల్సిందే అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. మరి దర్శన్ మీద కేసు పెట్టింది ఎవరు ఏంటో తెలుసుకుందాం. ఇక రౌడీలు శరణ్య దగ్గరికి వచ్చి తనని పిలుస్తూ ఉంటే తను లేవదు. వాళ్ళు ఏంటిరా కొంపదీసి చనిపోయిందా ఏంటి అని శరణ్య ముక్కు దగ్గర చేయి పెట్టి చూసి రౌడీలు కంగారు పడుతూ ఉంటారు. మరి శరణ్యకు ఏదైనా ప్రమాదం జరుగుతుందా, ఏమైతుందో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.